కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు జాతీయ జెండాను ఎగురవేశారు. టీడీపీ నాయకులు, పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పెంకె శ్రీనివాస్ బాబా, కాకినాడ టౌన్ పార్టీ అధ్యక్షులు మల్లిపూడి వీరు, జిల్లా professional wing president Vanavadi Mohan Varma, జిల్లా టీఎన్టీయూసీ అధ్యక్షులు గదుల సాయిబాబా, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు కొల్లభక్తుల అప్పారావు, చిక్కాల అబ్బు తదితరులు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పరస్పరం మిఠాయిలు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగ ఫలితమే నేటి స్వాతంత్రమని అన్నారు. ప్రభుత్వాలు, ప్రభుత్వాధికారులే కాకుండా ప్రజలు కూడా దేశం పట్ల బాధ్యతగా ఉండాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చి దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయనున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రోజున మనం 78వ స్వాతంత్ర్య దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. కాకినాడలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మనం జరుపుకుంటా ఉన్నాం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళు పూర్తి అయిపోయింది. 78 సంవత్సరంలో మనం అడుగుపెడుతున్నాం. ఈ స్వాతంత్రం రావడానికి ఎంతోమంది త్యాగదనులు, వాళ్ళ త్యాగాల ఫలితంగా ఈనాడు మనకి స్వాతంత్రం లభించింది. ఎన్నో ఇబ్బందులు పడ్డారు. బ్రిటిష్ సామ్రాజ్యం ఏదైతే ఉందో అనేక నిరంకుశ పాలన చేసి ప్రజలు అనేక రకరకాల ఇబ్బందులు పెట్టిన తర్వాత ప్రజల్లో ఒక విప్లవం వచ్చింది. ఆ విప్లవం వచ్చిన తర్వాత అనేక మంది, ఎంతోమంది దీనికి విప్లవకారులు వచ్చారు. విప్లవకారులు వచ్చిన తర్వాత అనేక మంది త్యాగదనులు వచ్చారు. వాళ్ళందరి యొక్క సహకారంతో ఈనాడు మహాత్మా గాంధీ గారు ఈనాడు శాంతియుతంగా ఉండి బ్రిటిష్ వారితో ఈనాడు యొక్క ఈ స్వాతంత్ర ఫలితాలు మనం సంపాదించాం. ఇది అదే ఆ రోజున మన మహాత్మా గాంధీ గారు చెప్పారు, మన స్వాతంత్రం వచ్చిందంటే మనకు దాని ఫలితాలు మన అందరికీ అందాలి, ప్రజలందరికీ అందాలని ఉద్దేశం మీద ఎంతోమంది పేద బడుగు వారి వర్గాలు ఉన్నారు, వాళ్ళందరికీ న్యాయం చేయాలన్న భావాలతో నాడు ఆ రోజు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈనాడు మన దేశంలో, మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడైనా సరే ఒక వరకు కొంతవరకు మనం అభివృద్ధి చెందాం. మన దేశ జనాభా చూస్తే 140 కోట్ల జనాభా ఉన్నారు. ఇంత జనాభాలో ఈనాడు అభివృద్ధి చెందుతున్నప్పుడే ఇంకా చెందవలసిన అవసరం ఇంకా చాలా ఉంది.